మూడవ వార్డు సభకు విచ్చేసిన ప్రజలకు ముందుగా ధన్యవాదములు. ఈ యొక్క మూడవ వార్డు సభకు అధ్యక్షత వహించవలసిందిగా గౌరవ కోరనైనది. వేదిక కె అర్చన గారు, అలాగే కోఆప్షన్ హీరాలాల్ గారు, బాబురావు గారు, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా వీరు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము అలాగే గౌరవ మేనేజర్ గారు, మున్సిపల్ మేనేజర్ గారు.
సత్తిరెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
భరోసా, ఈ రైతు భరోసా అనేది వ్యవసాయం అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత అంశంగా ఉండి రైతు భరోసా సహాయాన్ని పన్నెండు వేలకు పెంచడం జరిగింది ప్రతి ఎకరాకు. ఈ వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన వార్డులో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుచున్నది. ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలన వార్డు సభలో ప్రభుత్వం కొన్ని విషయములు ప్రభుత్వం కొన్ని విషయాలు చెప్పవలసిందిగా కోరనైనది. ఈ ప్రజాపాలన వార్డు సభకు విచ్చేసిన వార్డులో నివసిస్తున్న ప్రజలందరికీ ముందుగా మన తెలంగాణ ప్రభుత్వం ఈ ఇరవై ఆరు జనవరి నుంచి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు.
లో ఉన్నాను. నాకు ఇల్లు రావాలని కోరుకుంటున్నాను. ఇల్లు ఎన్ని అప్లికేషన్ పెట్టినా కానీ రాలేదండి నాకు. సార్కి ఎంత అదే అదే సార్, అది కావాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు లీస్ట్ చదువుతారు, ఇప్పుడు లీస్ట్ చదువుతారు, ఉంటుంది అందులో ఉంటుంది.
గ్రామాల్లో అయితే గ్రామ సభగా, వార్డులో అయితే వార్డు సభగా ప్రతి పేదలు, ఇల్లు లేని నిరుపేదలకు మరి కార్డు, రేషన్ కార్డు అర్హులకు ప్రజల సమక్షంలోనే ప్రజలకు చేరువగా గుర్తించాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రజల గ్రా వార్డు సభ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారిలకు మనందరి తరపున హర్షధ్వానాలతోటి గ్రామ సభ ద్వారా చప్పట్లతోటి కృతజ్ఞత తెలియజేయాలని కోరు ఈ ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న ఇందిరమ్మ కమిటీ చైర్మన్, స్థానిక కౌన్సిలర్ సంగీత గారికి మరియు కోఆప్షన్ సురేందర్ రెడ్డి గారికి, ఆఫీసర్
మరి ఇంట్లో అంటాడు, ఇంట్లో అంటాడు. అన్నం పెట్టుకున్నాడు, తాళం చెవి దగ్గర ఉంది నేను మీ అన్ననే ఉంటాను.
రాజేష్ గారికి, ఇక్కడ వచ్చిన మేనేజర్కు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు కట్టార్చన, భవానీ గారు, సత్తిరెడ్డి గారు, హీరాలాల్ గారు, బాబురావు గారు మరియు ఆర్ఐ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి వచ్చిన అమ్మ వాళ్లకు, అక్కలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక తెలుపుతూ ఈరోజు అర్హుల లిస్టు చదువుతారు మరియు రేషన్ కానీ లిస్టు ఇక్కడ అధికారులు ఉన్నారు.
అంటే ఇంట్లో తాళం వేయాలని చెప్తుంది. తాళం ఏముంది? తాళం తాళం ఇంట్లోనే ఉంది, ఇంట్లో కూర్చున్నాను చెప్తుంది.
వారు ఎలా కాకుండా అప్లికేషన్ వారు అంత డీటెయిల్స్ వార్డ్ ఆఫీసర్ ఇది ప్రక్రియ. ఇప్పుడు రాని ఇబ్బంది అవసరం ఇతర ప్రక్రియ జరుగుతుంది. మూడు నెలలతోనే ఉంటుంది. రేషన్ కార్డు అంతా ఇస్తారు ఇస్తారు మీరు వినియోగం చేసుకొని అందరూ.
ఈ ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం. అందులో భాగంలో రేషన్ కార్డుల మార్పులు, రైతు భరోసా, రేషన్ కార్డు ప్రక్రియ ఇంతటితో అయిపోదు, ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతుంది. ఇంకోటి ఇంతటితో అయిపోదు, మనం మున్సిపల్ ఆఫీస్లో కానీ మండల ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చు, తొందరపడద్దు.
అప్లికేషన్లు ఎన్నో సర్వేలు నిర్వహించిన తర్వాత మొదటి విడతగా ఇల్లు లేని వారి నిరుపేదలకు ఇల్లు కట్టించాలని, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు ఇప్పించాలని మొదటి విడతగా మనకు కొన్ని విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి ఏ సర్వేలైతేమి, ఏ దరఖాస్తులైతేమి వాటి ఆధారంగా చేసిన పని, ప్రభుత్వ పని మీ ముందు చదివి వినిపిస్తే ఇది సమంజసంగా ఉందా లేదా, ఇంకా ఎవరైనా ఇందులోంచి మిస్ అయినారా, వారిని మళ్ళీ ఏ విధంగా మరి అర్హుల జాబితాలోకి తీసుకొద్దాం, వారితో ఏ విధంగా దరఖాస్తు చేపిద్దాం, మరొకసారి ప్రజల్లోకి వెళ్ళి వార్డు సభలు, గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించి వచ్చిన వారిని అభినందించి, ఒకవేళ రాని అర్హులైన నిరుపేదలు కనుక మళ్ళీ మిగిలిపోయి ఉంటే వారి వద్ద నుంచి దరఖాస్తులు తీసుకొని వారికి కూడా న్యాయం చేసేందుకు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాల ప్రధాన ఉద్దేశం అది. అందుకని ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క వార్డులో కొంత సమయం పెట్టుకొని మనం పర్యటించడం జరుగుతూ ఉంది. అటు వార్డులో ఆ కార్యక్రమానికి ఇందిరమ్మ కమిటీ సభ్యులైతేనేమి, మరి వార్డు కౌన్సిలర్ గారు అధ్యక్షత వహించి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి వాటిని కూడా సభ దృష్టికి తీసుకొచ్చినట్టయితే నమోదు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని మనవి చేస్తూ, ఇక్కడ ఎవరైనా దరఖాస్తు చేయలేకపోయినా ఎప్పుడైనా కానీ మన వద్ద మన పురపాలక సంఘంలో ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక కౌంటర్ వద్ద మీ దరఖాస్తులు అన్ని వార్డు వారీగా తీసుకొని మేము ప్రభుత్వానికి నివేదించి అందరికీ కూడా సమన్యాయం జరిగేటట్టుగా, అందరికీ న్యాయం జరిగేటట్టుగా మీకు తగిన విధంగా మీకు పనిచేసి పెడతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి శ్రీమతి ముల్లి పావని జంగయ్య జంగయ్య యాదవ్ గారు, చైర్పర్సన్ ghatkesar పురపాలక సంఘం వారికి స్వాగతం తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ.
Kondra Sabitha, Pothu Rajaiah, Bokka Nikhita, Katta Mounika Reddy, B Anjamma, B Pavani, K Priyanka, A Sujatha, Uppari Sasikala, Bokka Srilakshmi, B Sugunamma, Sriram Anitha, Empala Swathireddy, D Aruna, Bokka Lakshmi, M Saraswathi, A Lavanya, Bokka Sandhya, Fakir Niranjan Reddy, M D Habib, K Ramachandra, N Harikrishna, Cherukupalli Venkatarao, Aleti Suvarna. ఉన్నారా అండి?
ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే లబ్ధిదారులు కొంతమందికే వచ్చినాయి, కొంతమందికి ప్లేస్ ఉన్న వారికి అది విడతల వారీగా డబ్బు రావడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు రాని వాళ్ళు, ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవాలి ఇవాళ. దాని గురించే ఈ కార్యక్రమము. అది కూడా ఇవాళ అప్లై చేసుకోండి. రాని వాళ్ళు నిరాశ పొందకండి. ఇది నిరంతర ప్రక్రియ. ప్రతి ఈ వన్ ఇయర్లోనే ఇంత చేసిండు అంటే ఇంకా కూడా ముందు ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది, ఇంకా కూడా చేయగలుగుతాడు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం కూడా అన్ని విధాలా సహకరించుకుంటూ మనం కూడా చేయాలి. కొంతమంది రాలేదు, ఇప్పుడే ఏమైతున్నాయి రావు కదా అన్నట్టు మాట్లాడుతుంటారు. అట్లా కాదు, నిరాశ పొందకండి. ప్రతి ఒక్కరికి అందించడమే ప్రభుత్వ లక్ష్యము. ప్రభుత్వ లక్ష్యం మూలంగానే మనం ప్రజల ఒక్కటి పాలన, ప్రజ ప్రజల వద్దకే పాలన అనేసి ప్రజాపాలన ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళలు కూడా మీరందరూ వినియోగించుకొని దీన్ని అప్లై చేసుకోవాలి. అలాగే రైతుల గురించి ఉన్న ప్రభుత్వం కాబట్టి రైతు ప్రభుత్వం రైతు భరోసాని కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా వచ్చింది ఎవరైతే వచ్చినాయి అనే లీస్ట్ అవుతారు. రాని వాళ్ళు కూడా రైతు భరోసాకు మన ఆర్ఐ గారు ఉన్నారు, వాళ్ళు కూడా దానికి కూడా మీరు పెట్టుకోండి. దానికి ఆర్ఏ గారు చూస్తారు, మన మండల ఆఫీస్లో చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్ని లబ్ధి పొందాలని కోరుకుంటున్నా. ట్వంటీ సిక్స్ జనవరి నుంచి ఇవన్నీ సంక్షేమ పథకాలు అందించాలనే కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ఇంత పెద్ద నిర్వహిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీరందరూ లేని వారు లబ్ధి పొందాలని మా ఆంక్ష. మీ కౌన్సిలర్ గారు ఉంటారు, ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మీరు ఎవరికైనా ఇవ్వచ్చు. అంతే కాకపోతే ఆఫీస్కి వచ్చి మున్సిపల్ ఆఫీస్లో కూడా చేసుకోండి. ఇవాళ వీలు పడని వాళ్ళు కూడా రేపైనా చేసుకోవచ్చు. త్రీ డేస్ కార్యక్రమము ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.